మేడం ఇంతకుముందు కూడా మా చి- మా చి- ఇంకో కోడలు, చిన్న కోడలు, ఆమె త్రీ ఇయర్స్ కింద తీసుకొచ్చినాము. మళ్ళీ వన్ ఇయర్ కింద ఇంకో కోడలు, సేమ్ ఆమెకు గోళీలతో సెట్ చేసినాం, ఈమెకు గోళీలతో సెట్ చేయాలని కోరుకుంటున్నాం మేడం. మా పెద్ద బావ కొడుకుని, వాళ్ళిద్దరు ముగ్గురు అక్కలు మేడం, నేను ఒక్కనే తమ్ముడిని.
ఆహా, వాళ్ళిద్దరికి అయిపోయిందా టాబ్లెట్స్తో?
వాళ్ళిద్దరికి టాబ్లెట్స్ తోటే నువ్వే ఇట్లనే అంటే నీ దగ్గరికి వచ్చి మాట్లాడినా చేసినాం, ఓకే సెట్ అయిపోయింది గోళీలకు.
వెరీ నైస్. డెలివరీ అయిపోయిందా వాళ్ళకి?
ఇప్పుడు టూ మంత్ అవుతుంది మేడం. చిన్న పాప మేడం.
పాపానా బాబునా? Very good.
అంతకుముందుకు ఆమెకు పాప బాబు.
Oh twins, very nice.
అవును madam.
So చాలామంది ఫర్టిలిటీలో పెద్ద పెద్ద ట్రీట్మెంటే అని అనుకుంటారు, మీరే వింటున్నారు కదా. సో అంత బాగుందనుకోండి, న్యాచురల్గా కూడా మేము టాబ్లెట్స్
మీ చేత కంపల్సరీ అవుతుంది మేడం, కంపల్సరీ. మీ దగ్గరికి మేము అక్కడ తార్నాకు వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం మేడం.
కేపీహెచ్బికి వచ్చారు.
అవును మేడం, అక్కడికి వెళ్ళి మళ్ళీ మేడం ఇక్కడ లేదంటే
ఇక్కడ ఇప్పుడు షిఫ్ట్ అయిపోయాను నేను సికింద్రాబాద్ నుంచి, ఇప్పుడు కేపీహెచ్బిలోనే చూస్తున్నా పేషెంట్, డైలీ చూస్తున్నా. సో ఒకటే ఏంటి అంటే natural pregnancy is right of every couple. న్యాచురల్గా టాబ్లెట్ మెథడ్ ఇచ్చేటప్పుడు త్రీ థింగ్స్ చూస్తాం. ఒకటి, నెలలో అండాలు విడుదల అవుతుందా, కొందరు కాలేదంటే గోలీతో విడుదల అయ్యేటట్టు చేస్తాం, ఫాలిక్యులర్ స్టడీ. తర్వాత స్పర్మ్ టెస్ట్ చేస్తాం, చిన్నగా ప్రాబ్లం ఉంటే టాబ్లెట్ ఇస్తాం. తర్వాత ట్యూబ్స్. ఇది మూడు బాగుంటే న్యాచురల్ మెథడ్లో అయిపోతుంది చాలామందికి. సో don't worry, మీకు కూడా అదే చేస్తాం. ఓకే okay, God bless you.
ఇదే చేయాలి మేడం, ప్లీజ్. ఇన్ని నుంచి అవుతుంది మేడం, చేయండి please.
Okay.